Vijayawada పశ్చిమ నియోజకవర్గం ముప్పై ఐదో డివిజన్ పెజ్జోనిపేట పూర్ణానందపేటలో ఎన్నికల ప్రచారంలో కేశినేని నాని కుమార్తె శ్వేత పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్వేత మాట్లాడుతూ ఈ పేటలో ప్రతి ఇంటికి వెళ్లినా మాకు నీరాజనాలు పడుతున్నారని తెలిపారు. కేశినేని నానిని గెలిపించుకోవడం మా బాధ్యత అని ఇక్కడి వారు అంటున్నారని తెలిపారు. గత ఎన్నికలలో కూడా కేశినేని నాని టీడీపీ అయినా సరే మేమందరం క్రాస్ ఓటింగ్ వేశామని తెలియజేశారు. కొండపల్లి బొమ్మలను రాష్ట్ర దేశవ్యాప్తంగా విజయవాడ ఖ్యాతిని పెంచేందుకు సొంత నిధులతో కేశినేని నాని అభివృద్ధి చేశారని కొనియాడారు. విజయవాడ కనకదుర్గమ్మ ఫ్లైఓవర్ ను నిర్మించడం అసాధ్యమని అన్నారు. దానిని కేశినేని నాని సాధ్యం చేసి చూపించారు. జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అన్ని కులాల వారికి సామాజిక న్యాయం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ముప్పై ఐదవ వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ముప్పై ఐదో డివిజన్లో గడప గడప పాదయాత్రకి చేస్తూ ఉన్నాము. స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు అందరితో పాటు ప్రతి ఇంటికి వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్ళినా కానీ ప్రజలు ఘన స్వాగతం పలుకుతున్నారు, ప్రేమాభిమానంతో మమ్మల్ని లోపలికి స్వాగతిస్తున్నారు. ఎక్కడ చూసినా కానీ ఈరోజు కేశినేని నాని గారు మావాడు, మా సొంత మనిషి, ఆయన్ని గెలిపించుకోవడం మా రెస్పాన్సిబిలిటీ అని ప్రతి ఒక్కళ్ళు కూడా తెలియజేస్తున్నారు. ఇక్కడ ప్రత్యేకంగా ఇక్కడ మన వాళ్ళందరూ కూడా చెప్తుంది ఏంటంటే, మేము లాస్ట్ టైం కూడా మాది వైఎస్ఆర్సీపీ అయినా కానీ మేము నాని గారిని క్రాస్ ఓటింగ్ చేసి గెలిపించుకున్నాము. ఈసారి మా పార్టీలోకి వచ్చిన తర్వాత ఇంకా మాకు చాలా పెద్ద పండగలాగా ఉంది అని ప్రతి ఒక్కళ్ళు ఫీల్ అవుతున్నారు. ఇటువంటి మీరు లాస్ట్ టైం కూడా చూసుకుంటే కేశినేని నాని గారిని ప్రజలు యాంటై వేవ్లో కూడా, జగన్ గారి వేవ్లో కూడా ఆయన్ని గెలిపించుకోవడానికి కారణం ఎందుకంటే ఆయన ఎప్పుడూ కూడా ఇక్కడ విజయవాడలో అందుబాటులో ఉంటూ కేశినేని భవన్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా ప్రతిరోజు సేవ చేసుకుంటూనే ఉంటారు, నిరంతరం కృషి చేస్తారు ప్రజ ప్రజల కోసం, విజయవాడ కోసం. ఎందుకంటే నేను ఇక్కడే పుట్టాను, ఇక్కడే పెరిగాను, ఈ ప్రాంతం కోసం ప్రోగ్రాంలు, అలాగే అన్ని రకాలుగా కూడా అంగన్వాడీ డెవలప్మెంటు, ఇంటర్నెట్ సాథి అని ఇలా రకరకాల కార్యక్రమాలు చేయడం జరిగింది. అలాగే ఈ టర్మ్లో కూడా ఎక్కడ వెనకబడకుండా మన వాటర్ ట్యాంకులు ఇవ్వడం కానివ్వండి, అలాగే కొండపల్లి బొమ్మల్ని మంచి ఒక మనకి ఇక్కడ విజయవాడ ప్రాంతంలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా ఒక మంచి కళగా అది రికగ్నైజ్ అవ్వాలి, ప్రతి ఒక్కళ్ళు కూడా వాటి ఇదిని ఇంకా ఖ్యాతిని ఇంకా పెంచాలి అని చెప్పి కేశినేని నాని గారు కొండపల్లి బొమ్మల్ని కూడా ఈరోజు ఆయన సొంత ఎంపీ నిధులతో డెవలప్ చేయడం జరుగుతుంది. ఈ రకంగా ఆయన స్థానికులు కాబట్టి మన విజయవాడ గురించి ప్రతి నిమిషం ప్రతి క్షణం ఆలోచిస్తూ ఆయన ప్రజల కోసం పనిచేసే వ్యక్తి కాబట్టి ఈరోజు ప్రతి ప్రజలందరూ కూడా ఆయన్ని ఓన్ చేసుకుంటున్నారు. ఆయన్ని గెలిపించుకుంటాం, మళ్ళీ మూడోసారి విజయం ఆయనదే అని ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంటి బయటకు వచ్చి మరీ చెప్తున్నారు. అలాగే మీరు చూసుకుంటే ఆసిఫ్ గారు ఇక్కడ స్థానికులు, ఇక్కడ సమస్యలన్నీ కూడా తెలిసిన వాళ్ళు. మీరు పశ్చిమ నియోజకవర్గంలో గత ముప్పై సంవత్సరాల్లో కూడా చాలా పార్టీలు వచ్చి వెళ్ళినాయి, చాలా అభ్యర్థులు వచ్చి వచ్చి వెళ్ళారు. కానీ చాలామంది కూడా ఈ ప్రాంతాన్ని అంతా కూడా నెగ్లెక్ట్ చేస్తారు.